గీత చనిపోయింది అని కారణం తెలిసాక అక్కడ ఉన్న ధన అయితే మహారథి దగ్గరకు వచ్చి, నా కూతురు చనిపోయిందంటే దానికి కారణం ఎవరో అయ్యుండరు, మీరే అయ్యుంటారు, చెప్పండి నా కూతుర్ని ఎందుకు చంపారు అంటూ ధన మహారథిని నిలదీసి అడుగుతుంది. ఇక ఆ మాట వినగానే జాగృతి, అఖిల్ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ధన అయితే మహారథి కాలర్ పట్టుకొని నిలదీసి అడుగుతూ ఉంటుంది, నా కూతుర్ని ఎందుకు చంపారు, నా కూతుర్ని కడుపున పెట్టుకోవడానికి మీకు ఎలా కడుపున పెట్టుకోవాలని ఎలా అనిపించింది, నా కూతుర్ని చంపడానికి గల కారణం ఏంటి చెప్పండి అంటూ ధన మహారథి కాలర్ పట్టుకుని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఇదంతా చూసి విరూపాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎలాగైనా సరే గీత వాళ్ళమ్మ ధనాన్ని ఆపాలి అని చెప్పి విరూపాక్షి ఏదో ఒకటి చేసి ప్లాన్ చేస్తుంది. ఇక ధన అయితే మహారథిని అడిగేసరికి మహారథి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. అది చూసి ధన ఏడుస్తూ, చెప్పండి నా కూతుర్ని మీరు ఎందుకు చంపారు, నా కూతుర్ని ఎందుకు మీరు కడుపును పెట్టుకున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న గణేష్, జానకి వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ మహారథి వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. నిజమే, ఈ పని చేసింది చేసింది మహారథియే అయి ఉంటాడు అని చెప్పి వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. అలా ధన మహారథిని నిలదీసి అడుగుతూ ఉంటే ఇంతలో అక్కడికి విరూపాక్షి వచ్చి, అమ్మ ధన ఆగమ్మ, అమ్మ ధన ఆగు, నువ్వు నీ కూతురు చనిపోయిందన్న బాధలో ఎవరిని ఏమంటున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు అలా అనడంలో అర్థం ఉంది, కానీ మహారథిని అనడంలో అర్థం లేదమ్మా. ఒక్కసారి ఆలోచించు, నీ కూతురు చనిపోయిందంటే దానికి కారణం నా కొడుకు మహారథి ఎలా అవుతాడు? ఒక్కసారి శాంతంగా ఉండి ఆలోచించమ్మా, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, దయచేసి అర్థం చేసుకో అమ్మా, ఒక్కసారి శాంతించు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న అఖిల్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అసలు గీత ఎలా చనిపోయింది, గీత చావుకు కారణమైంది ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. Please subscribe our channel.